మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచికపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి ఆచార్య డాక్టర్ కొచ్చెర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. భారతదేశానికి సంబంధించిన అనేక అంశాలను తన మనసులోని మాటగా ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలతో పంచుకునే కార్యక్రమం మన్ కీ బాత్ మనసులోని మాట. మన్ కీ బాత్ 117వ సంచికలో ప్రధాని ప్రస్తావించిన అంశాలపై తమ స్పందనను తెలియజేసేందుకు మనతో ఉన్నారు ఈనాటి అతిథి శ్రీ కొచ్చెర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి గారు. ప్రాచీన ఆధునిక సాహిత్యాల పట్ల మక్కువ కలిగిన సత్యనారాయణమూర్తి గారు ఫిజిక్స్ అధ్యాపకులుగా బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, విశాఖపట్నాలలో పనిచేశారు. కథలు, వ్యాసాలు, నవలలు రచించి పలు సాహితీ కార్యక్రమాలలో ప్రసంగికులుగా తమ ప్రతిభను కనపరిచిన విద్యావేత్త శ్రీ కొచ్చెర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి గారికి కార్యక్రమానికి సాదర స్వాగతం చెప్తూ నమస్తే సార్.
నమస్కారం అమ్మా, అందరికీ కూడా నమస్కారం.
ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన్ కీ బాత్ కార్యక్రమం 117వ సంచికను పూర్తి చేసుకుంది. ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాన్ని శ్రోతలకు తెలియజేస్తారా?
ఈ మన్ కీ బాత్లో నరేంద్ర మోడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం నాకు అనిపించింది యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం మీద ఆయన ఎక్కువ దృష్టి సారించారేమో అనిపిస్తుంది. దాంతోపాటు తనతో పాటుగా యువతను, తన వయసున్న వ్యక్తులతో పాటు మనందరినీ కూడా భారతదేశంలో జరిగే విషయాల మీద ఒక అవగాహన కల్పించే ప్రయత్నంలో ఆయన ఇది ప్రారంభించారని నాకు అనిపిస్తుంది. దీనికి ఆయన ఎంతైనా అభినందనీయులు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రతి వ్యక్తికి కూడా అటు ప్రభుత్వంలో కానీ, ఇటు సంఘంలో కానీ, సమాజంలో కానీ, సాటి మనుషుల్లో కానీ ఏది జరుగుతోంది, ఆ జరగటం వల్ల ఏమైనా పూర్వకాలంలో ఏమైనా నష్టం జరిగిందా, లాభం జరిగిందా, దాన్ని ఎలా సవరించాలి, సవరించుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఒక ఈ నరేంద్ర మోడీ గారు దీని ఒక ప్లాట్ఫారం కింద వాడుతున్నారని నాకు అనిపిస్తుంది. దీనివల్ల ఆయనకు అనేక సలహాలు వస్తాయి. ఆయన చెప్తున్నప్పుడే ప్రజా స్పందన వల్ల ఆయన కార్యక్రమాలు ఏ విధంగా దాన్ని పక్కకి దారి మళ్లించుకోవాలా లేకపోతే సరైన దారిలో పెట్టాలనే అవగాహన ఆయన కలుగుతుందని నాకు అనిపిస్తుంది. అది కాకుండా ఆయన ముందు చూపుతోటి ఇప్పటిదాకా జరుగుతున్న మన్ కీ బాత్ ఒక పక్కన పెడితే అది జరుగుతూ ఉంది, జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయేదానికి కూడా ఆయన కొంత పరిధిని నియమించుకొని ఆయనకున్న అంత బిజీ షెడ్యూల్లో మనకంటూ కొంత సమయాన్ని కేటాయించినందుకు ఆయన నిజంగా కృతజ్ఞత, అభినందన కూడా చెప్పాలి.
మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ రాజ్యాంగం గురించి ప్రస్తావించారండి. సో అసలు ఈ రాజ్యాంగం గురించి ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఏమిటి? మన రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతని, విశిష్టతని మీ మాటల్లో తెలియజేస్తారా?
75 సంవత్సరాల నుంచి భారతదేశం ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని అసమానతలు ఉన్నాయని మనం భ్రమించినా ఆ అసమానతలన్నీ కూడా పక్కకి పెట్టి మనం 75 సంవత్సరాల నుంచి ప్రపంచం గర్వించేలాగా మన స్వాతంత్రాన్ని నిలబెట్టుకున్నాం, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టు. ప్రజాస్వామ్యం అంటే ఏదో ఎవరో అబ్రహం లింకన్ గారు చెప్పినాడు, for the people, of the people, by the people. దాన్ని విమర్శిస్తూ సీలే అనేటువంటి ఒక ఆయన అంటాడు, this democracy is of the beasts, by the beasts, for the beasts అనేటువంటి విపరీత ధోరణి వచ్చే అర్థాలు కూడా చెప్పారు. దాన్ని అందరినీ అధిగమించి మనం ఎలా బతకాలో నేర్చుకున్నాం. పుస్తకాల్లో రాసినటువంటి విలువలు, పుస్తకాల్లో రాసినటువంటి కొన్ని కొన్ని రూల్స్, వాటిని చూసినట్లయితే మనకేమనిపిస్తుంది? అటు శాసన నిర్మాణం, కార్యనిర్వహణ, జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ మూడు సెపరేట్ అయి ఉండాలా, ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలా, బయటకు వచ్చి మళ్ళీ వెనకాలకి వెళ్ళవలసిన తాబేలు తన తలని ఎలా అయితే పైకి తీసుకుని మళ్ళీ వెనక్కి తీసుకుంటుందో అలా మన పరిధిని దాటి రావాల్సిన సందర్భాలు వస్తాయి. At the same time your freedom should end where the nose of others begin. మన యొక్క ప్రజాస్వామ్య గొప్పతనం అంటే ప్రజల యొక్క అభిప్రాయానికి అత్యధికమైనటువంటి గౌరవం ఉన్న సంస్థ రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం. దానికన్నా ముందు ప్రజలకు హక్కులు ఉంటాయి. ఎటువంటి హక్కులు ఉంటాయి? విధులతో కూడిన హక్కులు. ఆ విధులతో కూడిన హక్కులు ఏమిటి? We the people of India rule our self. మన రాజ్యాంగాన్ని మనమే రాసుకున్నాం, మన రాజ్యాంగాన్ని మనం పొందుపరుచుకున్నాం మన విషయాల్ని. కాబట్టి మనం రాసుకున్నటువంటి సాంప్రదాయాన్ని, మనం రాసుకున్నటువంటి విలువల్ని స్థాపించుకోవడానికి మనమే ప్రయత్నం చేశాను కాబట్టి అది నిలబెట్టుకోవాలా. దీనికి అవకాశం ఇచ్చింది రాజ్యాంగం. రాజ్యాంగం లేకపోయినట్లయితే జరిగే నష్టం ఏమిటంటే ఎవరు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. మనకు ఒక నియమావళి ఉండాలి. ఆ నియమావళిని ప్రదర్శించి ప్రజల్ని వర్తింపజేసే పుస్తకం పేరు రాజ్యాంగం. దీనికి మన అంబేద్కర్ కృషిని గాని, ఇంకొక అదృష్టం ఏంటంటే మనకి అప్పటికే అనేక దేశాల్లో డెమోక్రసీ ఉంది. ఆ డెమోక్రసీ నుంచి ఆ దేశ ప్రజలు అనుభవించిన బాధలు, నేర్చుకున్న పాఠాలు, నేర్చుకోవలసిన విలువలు అన్నీ గమనించి అతిపెద్ద రాజ్యాంగం సృష్టించబడింది. దీంట్లో ప్రాథమిక హక్కులతో పాటు కొన్ని directive principles of state policy, ప్రజలకి నువ్వు ఈ హక్కు అనుభవించు అని చెప్పడంతో పాటు రాజ్యానికి కూడా నువ్వు ఈ విధుల్ని అవలంబించు అని చెప్పారు.
ఎప్పటికప్పుడు మనం దాన్ని మార్చుకుంటూ ఉండాలి. మన భారత రాజ్యాంగంలో అతిపెద్ద సౌలభ్యం రాజ్యాంగంలో మార్పులు చేసుకోవచ్చు. ఇప్పటికి అనేక మార్పులు జరిగినాయి, జరుగుతూ ఉన్నాయి, జరగచ్చు కూడా. మనది అతిపెద్ద రాజ్యాంగం అవడం వల్ల, దాన్ని ప్రజలు చదవలేకపోవడం వల్ల ప్రజలకి కొంచెం దూరంగా ఉంది. ఈ మన్ కీ బాత్ లాంటి కార్యక్రమాల్లో అటువంటి దూరం తొలగి మనం దానికి దగ్గరే అవకాశం వస్తుంది. దానికి మన ప్రధానమంత్రిని అభినందించే తీరాలి.
ఓకే, మరికొన్ని రోజుల్లో భారతదేశంలో జరగబోయే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా గురించి కూడా ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావిస్తూ ఎక్కువగా సాంకేతికతను వినియోగిస్తున్నాము అన్నారండి. అసలు ఈ సంస్కృతికి సాంకేతికతకు ఈ రెండు వాటికి మధ్య అనుసంధానం వల్ల ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయంటారు?
భారతదేశ సంస్కృతి చాలా గొప్పది. అనేక దాడులు జరిగినా, ప్రజలను ప్రలోభాలకు గురి చేసినా ప్రజలు తమ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకున్నారంటే దానికి కారణం భారతదేశానికి కూడా సంస్కృతి. అది ప్రజల ముందు చూపించాలి. ఒక కుంభమేళ అతిపెద్ద మేళ, అతిపెద్ద ప్రజల యొక్క కాంగ్రిగేషన్, కొన్ని కోట్ల మంది అక్కడికి వస్తారు, స్నానాలు చేస్తారు. నాగసాధువులు, అఘోరాలు, అనేకమైనటువంటి వ్యవహారాలు చాలా జరిగే అవకాశం ఉన్నటువంటి చక్కటి ప్రదేశం అది. కుంభమేళా లాంటి చోటుకి వెళ్తే మన పిల్లలు గాని, బంధువులు గాని, తల్లిదండ్రులు గాని తప్పిపోతే వాళ్ళు మళ్ళీ ఎలా చేరుకోవాలా, మన వస్తువులు పోతే ఎలా చేరుకోవాలా, అక్కడ ఉన్నటువంటి దేవాలయాలు ఏమిటి, అక్కడ చూడాల్సినటువంటి స్థానాలు ఏమిటి, అక్కడ ఆ స్థల పురాణాలు ఏమిటి, అక్కడ ఏమేం పనులు చెయ్యాలా, ఇవన్నీ తెలియాలంటే ఇంటి దగ్గర ట్రైనింగ్ తీసుకుని అక్కడికి వెళ్ళలేము. అప్పటికప్పుడు మన సమాచారం అందాలి. ఉన్న సాంకేతికతను వాడుకోకుండా నువ్వు గంగానదిలో మునిగి హరిద్వార్లో దండం పెట్టుకుని ఇంటికి రా అంటే రాలేం. అది కాకుండా వాతావరణ విశేషాలు, ప్రజలంతా కూడా చక్కగా ఉండాలి, వీళ్ళు అక్కడికి వెళ్ళి సంకల్పం పూర్తిగా సిద్ధించాలి. మీకేం కంగారు లేదు, మీరు ఇక్కడికి వచ్చింది భక్తిభావంతో వచ్చారు, దేవుని ప్రార్థించండి, మిగతాన్ని మేము చూస్తాం అనడానికి సాంకేతికత తప్పకుండా కావాలి. ఆ సాంకేతికత మనకు ఒక అవలంబన. ఇటువంటి వ్యవహారాలు లేకపోయినట్టయితే మనం యాత్రకు వెళ్ళి చాలా ఇబ్బందులు పడాలి. అందుకని ఆ సాంకేతికతకు అవసరం చాలా ఉందని నా అభిప్రాయం.
ఓకే సార్. సార్, ఇప్పుడు కేటీబీ అంటే క్రిష్ త్రిష్ బాల్టీబాయ్ అని చెప్పి ఒక యానిమేషన్ సిరీస్ గురించి కూడా ప్రస్తావించారు ప్రధాని. ఈ సినీ పరిశ్రమ అనేది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావనని పెంచడంలో ఎటువంటి పాత్ర పోషిస్తుంది అని మీరంటారండి?
ఉదాహరణ చెప్పాలంటే మామూలుగా పామర భాషలో మనం అర్థం చేసుకుంటే, ఆ సినిమాకి వెళ్ళినోడు పక్కన ఎవరు కూర్చున్నారు, ఆ కూర్చున్నవాడు కులం ఏమిటి, ఆ కూర్చున్నవాడు మతం ఏమిటి, ఆ కూర్చున్నవాడు తిని తిండి ఏమిటి మనకు అనవసరం. మన అందరి దృష్టి కూడా స్క్రీన్ మీద ఉంటుంది. కాబట్టి ఆ 3 గంటలు, ఆ 2 గంటలు ఆ సినిమా జరుగుతున్నంతసేపు ప్రజలంతా ఏకమైనట్టే లెక్క. ఎంత భిన్నత్వాలున్నా ఆ 3 గంటలు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. ఆ రిలాక్సేషన్ అనేది మాటల ద్వారా రాదు. Animations will do their own creation. ఆ యానిమేషన్ వల్ల తనని తాను ఇప్పుడు ఒక సినిమాలో ఒక హీరోను చూసి మనం మనం ఊహించుకుంటాం, అతను చేసే మంచి పనిని మనం మనం ఊహించుకుంటాం. కాబట్టి శ్రేష్టమైనటువంటి క్యారెక్టరిస్టిక్ ఇండియా, మంచి దేశం కావాలా, యూనిఫైడ్ కంట్రీ కావాలి. ఎందుకంటే అనేక జాతులు, అనేక మతాలు, అనేక కులాలు, అనేక సాంప్రదాయాలు, అనేక ఎకల్చరేషన్స్ కి లోనైన భారతదేశానికి ఏదో ఒక అవలంబన, ఏదో ఒక ఊతకర్ర కావాలి. ఆ ఊతకర్రగా దీన్ని ఎందుకు తీసుకోకూడదు? నరేంద్ర మోడీ గారు చెప్పిన దాన్ని మనం ఒక్క రకంగా ఆలోచించి దాన్ని కూడా మనం ప్రమోట్ చేసినట్లయితే ఆయన ఒక్కడే చేయలేడండి. ఏ కార్యక్రమం ఒకటి వల్ల జరగదు. మనమంతా ఆయన వెనకాల ఉన్నట్లయితే మనకి మనం బాగుపడవచ్చు.
భారతదేశంలో జరిగే ఎన్నో విషయాల గురించి ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని ప్రస్తావిస్తారు. ఈ పరంపరలో శత జయంతి ఉత్సవాలు జరుపుకోబడుతున్న కొందరు సినీ ప్రముఖుల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. రాజ్ కపూర్ నటన గురించి కావచ్చు, మహమ్మద్ రఫీ స్వరం గురించి కావచ్చు, తెలుగు సినీ రంగ ఆణిముత్యమైన అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా ప్రస్తావించారు. సో అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మీ మాటల్లో ఏం చెప్తారండి?
ఇప్పుడు ప్రజలకి చేరువయ్యేది దృశ్య కావ్యం. స్క్రీన్ మీద ఉన్నది ప్రజలకి డైరెక్ట్ గా చేరుతుంది. ఈవేళ కూడా అనేక కథలు చదివి కన్నా వినిపించడం ఎక్కువైంది. చదివితే వచ్చేది కొంత నాలెడ్జి, వింటే వచ్చేది అంతకన్నా మంచి నాలెడ్జి, చూస్తే వచ్చేది ఇంకా మంచి నాలెడ్జి. చూడాలంటే ఆ చూపించే వ్యక్తికి కొంత విజ్ఞత ఉండాలా, క్యారెక్టర్ ఉండాలా, నటనా కౌశలం ఉండాలా. దీనికి ప్రతీక అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయనతో నాకు కొంచెం సాన్నిహిత్యం కూడా ఉంది. అక్కినేని నాగేశ్వరరావు ఆలో అనేటువంటి ఒకటి రాశారు కవితలు. ఆయన 5వ తరగతి కూడా చదువుకోలేదు. తెలుగు భాషలో పట్టు కన్నా ఆంగ్ల భాషలో కూడా ఆయనకు అనర్గళంగా మాట్లాడగలిగిన శక్తి ఉంది. నటుడికి తెర ముందు ఉన్న జీవితం ఒకటి, తెర వెనకాల ఉన్న జీవితం ఒకటి. తెర ముందున్న జీవితం 3 గంటలే, తెర వెనకాల జీవితం శాశ్వతం. భార్యను ఎలా చూసుకోవాలా, తల్లిని ఎలా చూసుకోవాలా, ఒక తనతో సహనటులతోటి ఏ రకంగా ప్రవర్తించాలా, తన ప్రతిభను తను తెలుసుకోవటం, తన ఎదురుకుండా ఉన్న వాళ్ళలో ప్రతిభను తెలుసుకోవటం, ఏ రకమైన భేషజాలు అహంభావాలు లేకుండా చక్కటి 60 సంవత్సరాల సినీ ప్రస్థానాన్ని జరిపారు. అటువంటి వ్యక్తి గురించి నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు ప్రస్తావన చేయడం మన రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తాను. ఈయన సినిమాల్లో నటించినప్పుడు ఆ పాత్రను మేమెవరూ చెయ్యలేము అని అటు శివాజీ గణేషన్ కావచ్చు, దిలీప్ కుమార్ కావచ్చు, వాళ్లే ఆయనకి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. ఫాల్కే అవార్డు పొందినా దానికి తగ్గినట్టుగా ప్రవర్తించారు తప్ప అహంభావాన్ని చూపించలేదు. అటువంటి వ్యక్తిని మళ్లీ స్మరించుకునేలాగా చేసిన నరేంద్ర మోడీ గారికి మనసారా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు ప్రపంచ దృశ్య శ్రవణ వినోద శిఖరాగ్ర సమావేశం వేవ్స్ అనే పేరుతో వచ్చే ఏడాది భారతదేశంలో జరగబోతోందండి. సో దీని గురించి ప్రధాని ప్రస్తావించారు. ఇటువంటి కార్యక్రమాలు మన భారతదేశంలో జరగడం అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మీరు అంటారండి?
గ్రీసులో ఒలింపిక్స్ జరిగినాయి. దానివల్ల ఈవేళ కూడా గ్రీస్ దేశం అంటే అలెగ్జాండర్ దండయాత్ర కన్నా ముందే ప్రపంచ దేశాలన్నింటిలోనూ ఒక స్థానం సంపాదించుకుంది. ఈవేళ అటువంటి స్థానం కావాలంటే నా భారతదేశంలో కూడా అనేకమైనటువంటి సాంస్కృతిక అంతర్జాతీయ కార్యక్రమాలు చేయగలిగిన దన్ను సత్తా మాకుంది. అది చెప్పడం వల్ల భారతదేశ గౌరవం పెరగడం ఒక ఎత్తు అయితే, ఓ మనం భారతీయులం, మనకి ఇన్ని పథకాలు వచ్చినాయి, మనం కూడా ఇంత గొప్పవాళ్ళం, మనం కూడా పాటించవచ్చు అనేటువంటి ఒక రకమైనటువంటి ఈవేళ దాకా ఉన్నటువంటి మెంటల్ స్టిగ్మా, మనిషిలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, దాని నుంచి బయటికి రావడానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. భారతదేశ కీర్తి బావుటా ఎగరవేయాలంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగే తీరాలి.
ఓకే సార్, ప్రపంచ నలుమూలలకే విస్తరిస్తున్న భారతీయ కళలు, సంస్కృతి గురించి ఈనాటి కార్యక్రమంలో ప్రధాని ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ మన భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, కళల్ని ప్రతి ఒక్కరూ గుర్తించేలా, గౌరవించేలా చేయాలి అన్నారు. అయితే మన భారతదేశ యువతకి మన కళలు, మన సంస్కృతి, సాంప్రదాయం వీటిపై ఆసక్తి కలగాలి అంటే ఎవరు ఏ విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారండి?
సంస్కృతంలో శ్లోకం ఉంది, అయోగ్యస్య పురుషో నాస్తి యోజనానాంచ దుర్లభ. నేర్చుకోవడం అనేటువంటి అలవాటు ఉన్నవాడు ప్రతివాడికి ఉంటుంది. వాడిని నేర్పడం చాలా ఈజీ, కానీ నేర్పడానికి నీకు దమ్ముండాలా, నేర్పడానికి నీకు ప్రేమ ఉండాలా, ఆ కుర్రవాడిని నువ్వు ప్రేమించాలా. కాబట్టి ముందు మనిషి కూడా మరి సర్వేపల్లి రాధాకృష్ణ అదే అంటారు, change is law of life, society is changing like snowball, man is gregarious in nature. ఏం చెప్పింది? నువ్వు మారు, నువ్వు మారాలి, మారకపోతే నువ్వు మనిషివి కాదు. మార్పు మానవ సహజం. అంటే యువతని ఒక రకంగా ఎంకరేజ్ చేయాలా. వాళ్ళు తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని రిపెంట్ అయ్యేలాగా, వాడు వాడిగా పశ్చాత్తమయ్యేలా చేయటానికి ఈ కళలను దగ్గర చేర్చాలి. ఒకే ఒక మార్గం మన దగ్గర ఉన్నది భారత సాంప్రదాయంలో కళలు, అటు కూచిపూడి కావచ్చు, భరతనాట్యం కావచ్చు, కథాకళి కావచ్చు, అనేకమైన ప్రక్రియలు ఉన్నాయి. నువ్వు ఇంట్రడ్యూస్ చేసే కళ గాని, సాహిత్యం గాని, మరో ప్రక్రియ గాని వాడి యొక్క ఒరిజినల్ థాట్ని, వాడికి ఉన్నటువంటి టైంని తీసుకోకుండా నువ్వు గానిక వాడికి ఇంట్రడ్యూస్ చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అది మన్ కీ బాత్ ద్వారా ఏం చేయడం అనేది ఒక రకంగా మంచి సాంప్రదాయం.
సార్, ఇప్పుడు క్రీడల విశిష్టతను కూడా ప్రస్తావించారండి. ఆ విషయం గురించి ప్రస్తావిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ బస్తర్ ఒలింపిక్స్ గురించి చెప్పారు. క్రీడలనేది ఒక వ్యక్తి కావచ్చు, లేదా ఒక దేశం కావచ్చు, ఒక జాతి వికాసానికి ఎంతవరకు దోహదపడతాయని అంటారండి?
సంస్కృతిలో క్రీడ కూడా ఒక భాగం. క్రీడ అంటే ఏదో ఆట మైదానంలో ఆడుకునే ఆట కాదు. క్రీడల వల్ల మెయిన్ లాభం అంటే అందరూ చెప్పినట్టుగా మంచి దేహానికి మంచి శక్తి వస్తుంది, మానసిక ఉల్లాసం జరుగుతుంది, కాబట్టి మనకి సాంప్రదాయకరమైనటువంటి కొన్ని క్రీడలు ఉన్నాయి, అవి మరుగున పడిపోతున్నాయి. పూర్వకాలం ప్రతి స్కూల్లోనూ కూడా నీతి శాస్త్రం అని, క్రాఫ్ట్స్మెన్షిప్ అన్నీ ఉండేవి. కంపల్సరీగా సాయంత్రం 4 నుంచి 5 దాకా ప్రతివాడు కూడా ఆటలాడి తీరాల. అది స్కౌట్స్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, ఎన్ఎస్ఎస్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ప్రతి వాడిని కంపల్సరీ అది. ఇవన్నీ కూడా క్రీడల కిందే వస్తాయి. కళలు, క్రీడలు, ఈ రెండిట్ల మీద కూడా ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే కనుక నరేంద్ర మోడీ గారు తన యొక్క హారంలో మరో మణిపూసను చేర్చుకున్నట్టే అనుకుంటాను నేను.
మలేరియా, క్యాన్సర్ రహిత దేశంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పంతో ఆయుష్మాన్ భారత్ యోజన ఈ కార్యక్రమం గురించి ప్రస్తావించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న కార్యక్రమం ఈ ఆయుష్మాన్ భారత్ యోజన అనేది. సో ఈ ఆయుష్మాన్ భారత్ యోజన అనే కార్యక్రమం మీద మీ విశ్లేషణ ఏమిటండి?
ఈవేళ మనిషికి కావాల్సింది ఒక గైడింగ్ ప్రిన్సిపల్, ఒక ఇండెక్స్. ఈ ఆయుష్మాన్ భవ కావచ్చు, మరొకటి కావచ్చు. ఈవేళ క్యాన్సర్ ఫస్ట్ ఫేజ్లో తెలుసుకుంటే దాన్ని నివారించే అవకాశాలు చాలా ఉన్నాయి. అది తెలుసుకోవాలంటే ప్రతి వాడు కూడా ప్రతినిత్యం కాకపోయినా 3 నెలలకో 4 నెలలకో చెకింగ్ చేసుకుని తనకున్న రోగాలన్నీ చూసుకుని దాన్ని ఎలా నివారించుకోవచ్చు మనకు తెలుసు. కాబట్టి వారు చెప్పింది ఇది ఉంది మన దగ్గర, దీన్ని వాడుకోండి. వాడుకోవడం వల్ల మీకు రూపాయి ఖర్చు లేదు, మీరు చక్కగా వాడుకోండి.
కలహండిలో రైతులు కూరగాయల విప్లవం గురించి వివరిస్తూ ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి అనే దాని గురించి ప్రస్తావించారు ప్రధాని నరేంద్ర మోదీ. సో దేశానికి వెన్నెముక అయినటువంటి రైతులకు మనం ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి, అలాగే వారి గురించి మీ విశ్లేషణ.
Don't give fish, make them learn fishing. నువ్వు చేపనివ్వక, రైతుకి కావాల్సింది చక్కటి విత్తనాలు, రైతుకి కావాల్సింది పంటకి బీమా, రైతుకి కావాల్సింది నీరు, రైతుకి కావాల్సింది వ్యవసాయం చేయడంలో ఉన్న మెళుకువలు. ఈవేళ రైతు బజార్లు అనే వ్యవస్థ వచ్చింది. దానివల్ల ఎంతో మంది రైతులు ఎంతో సంతోషపడుతున్నారు. దళారీ వ్యవస్థ పక్కకెళ్ళింది.
కలహండిలో కూరగాయల విప్లవం గురించి మీరొకసారి.
ఈవేళ అది చక్కటి ఆదర్శం. మన ఇంటి మీద డాబాలు ఉన్నాయి, ఆ డాబా మీద కూడా మీరు కూరగాయలు పండించుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా తోటకూర, గోంగూర అన్ని వేసుకోవచ్చు. పెద్ద పెద్ద పంటలు పండించలేకపోవచ్చు, కానీ కనీసం కిచెన్ గార్డెన్ వల్ల మన ఇంటికి కావాల్సిన పువ్వులు, మన ఇంటికి కావాల్సిన తోటకూర లాంటి కూరలు పండించుకుందుకు అవకాశం ఉంటుంది. ప్రతివాడు కూడా దేశానికి రూపాయి రూపాయి ఇచ్చినట్టయితే రోజుకి 145 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మనిషి ఒక రూపాయి దానివల్ల సంపాదించగలిగితే. ఇది కలహండిలో వాళ్ళు చేసిన దానికి ఒక విప్లవం కాదా? 5 రూపాయలు పెట్టి తోటకూర కొనే బదులు 5 రూపాయల తోటకూర నీ ఇంట్లో పండించు. పండిస్తే 145 కోట్లు ఇంటూ 5 ఎంత సంపద మనకి పోగుపడింది అక్కడ. ఇదంతా దేశం యొక్క జీడిపి పెరగదా?
ఇది కలహాండి రైతులు మనకు ఆదర్శాలు కాదా? తప్పకుండా ఆదర్శం. అటువంటి వారి ప్రస్తావన చేయడం ఆయన యొక్క గొప్పతనమని నేను అంటాను. ఆ ప్రచారాన్ని తన ఎత్తుకెత్తుకు మోసినందుకు మన ప్రధానమంత్రికి మనమంతా రుణపడే ఉండాలి.
ఓకే సార్, ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాన్ని అంటే ఇంత ప్రతిష్టాత్మకమైన మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమానికి మాధ్యమంగా ఆకాశవాణిని, రేడియోని ఎంచుకోవడం వెనుక ప్రధాని ఉద్దేశం ఏమిటి అని ఒక విద్యావేత్తగా మీరు విశ్లేషిస్తారండి?
ముఖే ముఖే సరస్వతి అంటారు. ఈవేళ చాలా మాధ్యమాలు వచ్చాయి, ప్రింట్ మీడియా అని అదని ఇదని. మన సాంప్రదాయం టైంను గౌరవం ఇవ్వటం. ఆ గౌరవం 100కి 100 పాళ్ళు ఆల్ ఇండియా రేడియో ఇచ్చింది. ఆల్ ఇండియా రేడియోని చూసి మన వాచీలు కరెక్ట్ చేసుకోవాలా? ఆల్ ఇండియా రేడియోలో పొద్దున్నే వచ్చే గీతాలను బట్టి మనకి ఆ రోజంతా కూడా ఒక రకమైనటువంటి చక్కటి మానసిక వాతావరణం. ఇంకా ఈవేళ కూడా ఆల్ ఇండియా రేడియో ఇన్ని ఒడిదుడుకుల మధ్యన కూడా అన్ని టీవీలు, ఇన్ని మాధ్యమాలు, అన్ని అవి యూట్యూబ్లు అది వచ్చినా దానికి మూడు కారణాలు చెప్పాలి. ఒకటి, దానికి ఉన్నటువంటి ట్యాగ్, ఎంబ్లం, దాన్ని ఎవరు మార్చి ఎన్ని వచ్చినా దాన్ని రీప్లేస్ చేయలేరు. రెండు, అథెంటికేటివ్నెస్. దాంట్లో ఒక మాట బయటకు వచ్చిందంటే రెండోసారి మనం దాని గురించి అవునా కాదో ఆలోచించక్కర్లేదు. ఆల్ ఇండియా రేడియోలోంచి ఒక ప్రసారం జరిగిందంటే 100కి 100 పాళ్ళు 16 అణాల కరెక్ట్. ఆ టైమింగ్ 6:12 అనేటప్పుడు రెడీగా ఉంటారు అనౌన్సర్. ఒక 2 నిమిషాలు అటు కానీ 2 నిమిషాలు ఇటు కానీ. ఎప్పుడు ఒకటి టైం సెన్స్ అంటే ప్రారంభమే కాదు, ఎండింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రెండు ఆకాశవాణి పాటిస్తుంది. దీనికి ఉన్న నియమ నిబద్ధత వల్ల ఆకాశవాణి చాలా, నా ఉద్దేశం, చక్కటి ప్లాట్ఫారం. కాబట్టి దీన్ని ఎంచుకోవడం మోడీ గారి యొక్క తెలివితేటలకి నిదర్శనంగా నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమమైన మన్ కీ బాత్ మనసులోని మాట ఇంకా ప్రజలకు చేరువ చేయాలి, ఎటువంటి చర్యలు చేపట్టాలంటారండి?
ప్రజల నుంచి ఉత్తరాలు, ప్రజల నుంచి సలహాలు, అది నాలుగు గోడల మధ్య ఉండిపోవడం కాదు, బహిర్గతం కావాలి. ఆ ఉత్తరాలు ఈ ఆకాశవాణికి ఆ పని మీరు అప్పచెప్తే ప్రజల నుంచి ఉత్తరాలు సేకరించడం, మళ్లీ ఆ ప్రోగ్రాం ఆ ఉత్తరాలు చదివి ఆ ఉత్తరాల్లో ఉన్న సారాంశం ప్రజలకు చెప్తే అది మీకు లాభం, మన్ కీ బాత్కి లాభం, ఇటువంటి ప్రోగ్రాంకి పరిపుష్టత చేకూరుతుంది. కాబట్టి మరీ పాత సాంప్రదాయాన్ని ఒక్కసారి తిరగబెట్టగలిగితే, ప్రజల యొక్క స్పందన ఏంటి అది రికార్డ్ చేయగలిగితే, ఆ పనిని ఆకాశవాణి లాంటి వాళ్ళకి ఇవ్వగలిగితే మీకు సరైనటువంటి సలహా దొరుకుతుంది. ఇంకా దీన్ని బెటర్ చేయొచ్చు. ఈవేళకే ఇది చాలా మంది చేరుకుంది. మా చిన్నప్పుడు సీరియల్ వచ్చిన పత్రిక ఎప్పుడు వస్తుందా అని ఆలోచించేవాళ్ళం. కొంతమంది ఈవేళ జనాల్లో మన్ కీ బాత్ కార్యక్రమం ఎప్పుడు వస్తుందా అని చూసే లెవెల్కి ఈ కార్యక్రమం వెళ్ళింది. తప్పకుండా ఈ కార్యక్రమం ఇంకా ముందుకెళ్తుంది. ఉన్న సాధనాల్ని కొత్త పక్కన పెట్టి ఆల్ ఇండియా రేడియో లాంటి సాధనాన్ని మీరు వాడుకున్నట్టయితే ఇంకా బాగా ఆ విన్నవాడి యొక్క స్పందన ఈవేళ మన కార్యక్రమం అయినట్టుగా ఒకటి కాదు, ఈ స్పందన ప్రతిరోజు ఈ మళ్లీ మీరు మన్ కీ బాత్ చెప్పేదాకా ఈ పాత మన్ కీ బాత్లో ఉన్నవన్నీ కూడా కూలంకషంగా తెలుసుకోగలిగితే తప్పకుండా మీకు సక్రమైన మౌత్ పీస్ దొరుకుతుంది అన్న అభిప్రాయం.
సార్, మీ అమూల్యమైన సమయాన్ని ఆకాశవాణి కోసం వెచ్చించి మన్ కీ బాత్ మనసులోని మాట 117వ సంచిక గురించి మీ అమూల్యమైన అభిప్రాయాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
ధన్యవాదాలమ్మా.
నమస్తే sir.
Thank you.
ఇంతవరకు మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచికపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి ఆచార్య డాక్టర్ కొచ్చెర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి, పరిచయకర్త ఎన్ మణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుండి.